లక్ష్మి, లక్ష్మి,
అన్నయ్య రా అన్నయ్య.
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను. అసలు ఊళ్ళోనే ఉన్నావా?
మొన్న సెలవులు ఇస్తే ఊరెళ్ళొచ్చాను.
పిన్ని బాబాయ్ ఎలా ఉన్నారు?
బాగున్నారమ్మా. బావగారు ఎక్కడా?
అదిగో
బావగారు బాగున్నారా?
బాగానే ఉన్నాం. నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తున్నా.
ఏంటి లక్ష్మి, మీ ఆయన ఎలా ఉన్నారు?
ఆయన ఎప్పుడు అంతేలే అన్నయ్య. ఆఫీస్కి వెళ్ళే హడావులో వాళ్ళ అమ్మా నాన్నలతో కూడా సరిగ్గా మాట్లాడరు. నువ్వురా టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం. రావయ్య కూతురు ఎలా ఉంది?
బాగుందమ్మా. మొన్న నేను ఊరెళ్ళాను కదా, పిన్ని నగలు చీర నీకు ఇమ్మని ఇచ్చిందమ్మా.
కూర్చో. ఇదిగో అన్నయ్య, నీకు కావాల్సినవన్నీ పెట్టుకుని తిను. అబ్బా చాలా బాగుంది అన్నయ్య. నువ్వు తింటూ ఉండు, ఇవి బీరోలో పెట్టొస్తాను.
అతను నీకేమవుతాడు?
అన్నయ్య వరుస అవుతాడండి.
బయటికి బ్రదర్ అండ్ సిస్టర్ అని చెప్పుకుంటూ శృంగారం చేసే వాళ్ళని చాలా మంది చూశాను, కానీ అతను నేను టిఫిన్ పెట్టమని అడిగాడా?
లేదు.
మరెందుకు పెట్టావు? మగాణ్ణి చూస్తే వదలబుద్ధి కదా.
ఇంటికి వచ్చిన వాళ్ళని టిఫిన్ తినమని కాఫీ తాగమని అడగటం తప్పండి.
ఇంటికి వచ్చిన వాళ్ళకందరికీ కాఫీలు టిఫిన్లు ఏర్పాటు చేస్తావా? పొద్దున్నే పాలవాడొచ్చాడు, ఆ తర్వాత పేపర్ వాడొచ్చాడు, వాళ్ళని టిఫిన్ తినమని అడగలేదే.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి.
బాబు, మీ చుట్టుపు చూపుకోదాను, వెళ్ళిపోండి. ఇంకెప్పుడు నా కొంపకి రావద్దు, వెళ్ళిపోండి. నువ్వు గాని బాబాయ్ గాని మన ఊర్లో మగాళ్ళు ఎవరు మా ఇంటికి రావద్దు, వెళ్ళిపోండి. ఈ చుట్టుపక్కలకి ఎవరు రావద్దు, వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి. ఇదిగో, ఒకవేళ నేను చస్తే మాత్రం వచ్చి పసుపు కుంకాలు తీసుకెళ్ళండి.
ఏమండి, నేను వచ్చి అన్నాళ్ళయింది.
అబ్బో, ఆ
ఇంటి పని వంట పని చేయించేసుకుంటున్నాను, కాలు కూడా అట్టించుకుంటున్నాను, కానీ పిల్లలు మాత్రం చూడలేదు. తప్పని చేసినట్టున్నాను. నా మటుకు నేను లైన్ వేసుకున్న ఈ పాటికి పిల్ల దొరికిపోయి ఉండేదేమో.
నీకు సంబంధాలు వెతుకుతూనే ఉన్నావయ్యా, కానీ నీ అందానికి తగ్గ పిల్ల దొరకాలిగా, అందుకోసం వెయిట్ చేస్తున్నావు.
ఓహో అలాగా,
నువ్వు వెళ్ళి ఉప్మా చేయి, తింటూ మాట్లాడుకుందాం.
ఉప్మానా?
మరి రాదా? నేను చెప్తాను, నువ్వు చెయ్యి.
సరే అలాగే.
వెళ్ళు. వేడి వేడి ఉప్మా చేసి పెట్టరా.
అన్ని రెడీగా ఉన్నాయి. అదే
నేను ఇలాగే మూడు సంవత్సరాలు మెయింటైన్ చేస్తే మన చదువులు పూర్తయిపోతాయి.
వీడి మొహానికి పెళ్లి కావాలంటే పెళ్లి.
అమ్మో, ఇప్పుడు ఏడు చెయ్యాలండి?
ఆ నూనె కాగిందా?
కాగిందండి.
తాలింపు గింజలు వేసావా?
వేస్తున్నానండి. ఆ తాలింపు వేసానండి.
ఆ ఉల్లిపాయలే,
ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసానండి.
నీళ్లు పోయి,
నీళ్ళ ఎన్ని పోయాలండి?
రెండు గ్లాసులు పోయి, గిన్నె సగానికి పోయారా?
నీళ్ళు వేసానండి.
ఇప్పుడు రవ్వేయి.
చాలే
ఆ కలబెట్టు బాగా.
కలుపుతున్నానండి.
ఇప్పుడు నెయ్యి వెయ్యి.
నెయ్యా? నెయ్యి ఎక్కడుందండి?
ఓరి మెల్లకన్ను వెదవా, ఆ పక్కనే ఉంటుంది చూడు.
ఓహో, ఏట్రా మీ చదువులు పూర్తయ్యే వరకు నాకు పిల్లని చూడరా చెప్పా. అండి తెల్లగా ఉంది, ఇదే కదా నెయ్యి.
నెయ్యి తెల్లగా కాక పచ్చగా ఉంటుందా? తిక్క వెదవా.
అండి నెయ్యి ఎంత వేయాలి? ఒక స్పూన్లా రెండు స్పూన్లా?
నెయ్యి ఎంత వేసినా రుచిగానే ఉంటుంది. వేసేయ్,
అయితే మొత్తం వేసేస్తున్నానండి.
వేసేయ్ ఫుల్లుగా, దంచేయ్. నా సామి రంగా, అదిరిపోవాలి ఉప్మా.
అదిరిపోద్ది.
అబ్బా, ఆహా, వెరీ గుడ్.
అయిపోయింది, తినండి. నెయ్యి ఉప్మా అదే.
గుమగుమలాడిపోతుంది ఉప్మా. ఆహా,
తినండి తినండి.
ఏట్రా మీ చదువులు పూర్తి అయ్యే వరకు నాకు పిల్లలు చూడరా? రే మీలాంటి సిటీ వాళ్ళని చాలా చాలా మంది చూశాను రా. ఏట్రా దొక్కడా, నీకు నెయ్యి ఉప్మా కావాలా? ఒరే నాను మ్యారేజ్ చేసుకొని ఆని మూడు నెలలు వచ్చి పిల్లల్ని కలేదాకా మీకు పెళ్ళిళ్ళు కాకుండా చేసేసినాను రా. ఏటనుకుంటున్నారా? ఏంటే?
లక్ష్మి, లక్ష్మి, ఎన్ని గంటలకు వెళ్ళింది?
మార్కెట్కి వెళ్ళిందిరా. పదకొండు అయి ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
మార్కెట్కి వెళ్ళొస్తున్నానండి.
ఆహా, ఏ మార్కెట్కి వెళ్ళొస్తున్నావు?
ఇందిరాగాంధీ super market.
అది మన ఇంటికి ఎంత దూరమో తెలుసుగా.
ఒక కిలోమీటర్ ఉంటుంది.
ఇంట్లోంచి సరిగ్గా పదకొండింటికి బయలుదేరావు అవునా? మార్కెట్కి వెళ్ళి రావడానికి రెండు గంటలు పట్టిందంటావు. ఏమేం కొన్నావు?
బెండకాయలు, వంకాయలు, ములక్కాయలు, క్యాబేజీ, కందిపప్పు, ఏరియల్ పౌడరు, ఫినాయిల్ కొన్నానండి.
ఇంకేం కొనలేదా?
ఇంకేం కొనలేదు.
బాగా గుర్తెచ్చుకో.
ఏం కొనలేదండి.
అవి కొనుక్కుని డైరెక్ట్గా ఇంటికి వచ్చావా? మధ్యలో ఇంకెక్కడికి వెళ్ళలేదా?
ఎక్కడికి వెళ్ళలేదండి. ఏమండి? అయ్యో,
ఇప్పుడు టైం ఎంత?
ఒంటి గంట ఒంటి గంట దాటి రెండు నిమిషాలు.
పద పద. ఇక్కడే కాకున్నా ఇంతేనా? ఇంకేమైనా కొన్నావా?
అంతేనండి.
డాడీ, డాడీ,
ఏంట్రా
ఇప్పుడు టైం ఎంతే? డాడీ, తను ఒక్కతే మార్కెట్కి వెళ్ళి రెండు గంటలకు వచ్చింది. మేమిద్దరం అదే మార్కెట్కి వెళ్ళి అదే కూరగాయలు తీసుకుని ఒకటిన్నర గంటలు వచ్చాం. మిగతా అరగంట ఎక్కడికి వెళ్ళావే చెప్పు.
ఇంకా ఏమిట్రా చెప్పేది? నలిగిపోయిన ఆ చీర చూస్తుంటే తెలియట్లా?
విజయ్, రేయ్ విజయ్, రే నువ్వు మనిషివా పశువా?
పశువునైతే దీన్ని ఎప్పుడో చంపేసేవాణ్ణి. మనసున్న మనిషిని కాబట్టి.
ఇలా చిత్రహింసలు పెడుతున్నావా? నిజంగా నీకు మనసు అనేదే ఉంటే నేను వచ్చి చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇలా శాడిస్ట్ గా బిహేవ్ చేయవురా.
అంటే నా పెళ్ళం తప్పుడుది కాదు, నిప్పని నువ్వు చెప్తానమ్మా.
సీత పతివ్రతని హనుమంతుడు కాదురా చెప్పవలసింది, రాముడు. వీడి పెళ్ళాం ఇత్తో పత్తితో తేల్చవలసింది వీడు కానీ నువ్వు కాదు. అసలు నువ్వెవడు రా నా కోడలు తరఫున ఒకళ్ళు తప్పుచుకొని మాట్లాడటానికి? దాని అమ్మ తరఫుడివా, అబ్బ తరఫుడివా, లేక అక్రమ సంబంధం తరఫుడివా?
రేయ్ ఏం రా? ఇంకోసారి అమ్మాయి మీద చెయ్యి వేసాను నీ చేతులు నరికేస్తాను. ఆ అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడాను మీ నాలుగు చీరేస్తాను. రేయ్ వదలండి నన్ను, వదలండి.
ఈ దేశంలో ఎవడి డబ్బు వాడు బ్యాంకులో దాచుకునే స్వతంత్రం లేదు సరే, ఎవడి పెళ్ళాన్ని వాడు స్వతంత్రం కూడా లేదన్నమాట. ఒరే కొడక, నీ పెళ్ళానికి ఫ్యాన్స్ ఎక్కువరా. ఆ కొట్టడం చంపడం ఏదో ఇంట్లోకెళ్ళి చేసుకో, లేకపోతే చూసేవాళ్ళ దిష్టి తగులుద్ది.